హాయ్ అండి. ఈ వీడియో నేను మార్నింగ్ 2 ఓ క్లాక్ అయితే తీసానమాట. అంటే మా దర్శనం అయితే 11:30కే అయిపోయింది. కానీ ప్రసాదాలు అండ్ మొబైల్స్ అంతా కలెక్ట్ చేసుకునే లోపల 1 అయిపోయింది. సో మీ 12 ఓ క్లాక్కే వెహికల్స్ అంతా స్టాప్ చేశారనమాట. కిందకు పోనీరు అండ్ కింద నుంచి పైకి రానీరు వెహికల్స్ని. మళ్ళీ 4 ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారు. సో ఇంకా మేము కిందకి వెళ్ళేకి ఛాన్స్ లేక అక్కడే ఉన్నాము. చలి అయితే విపరీతంగా ఉంది అసలు. కానీ తిరుమల కదా, అంటే గోపురం ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ గోపురం ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కనిపిస్తుంది. రాత్రి అయితే చాలు ఈ గోపురాల్ని చూస్తూ ఉండిపోవచ్చు. మార్నింగ్ ఇంకోలాగా కనిపిస్తాయి. అసలు మార్నింగ్ అయితే ఇంకా ఇంకో అద్భుతం అనుకోండి. ఏదో సంథింగ్ మ్యాజిక్ ఉంది. ఈ వెంకన్న ఏదో మాయ చేస్తున్నాడు. అస్సలు ఈయన మాయలో పడిపోతే బయటికి రావడం చాలా కష్టం. అయినా ఆ మాయ కూడా చాలా అందంగా ఉంది నాకైతే.